హాయ్ అండి, welcome back to our channel Padhu's Trends. ఈరోజు సాటర్డే కదా, ఇంకా మేము వాడపల్లి వెళ్తున్నామని వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా. ఇంక ఈరోజు సాటర్డే రోజున పరిస్థితి ఇలా ఉందన్నమాట. వాడపల్లిలో చాలా ఫ్రీగానే ఉంది. ఈరోజు పెద్ద రష్ లేదు, ఎందుకనో తెలీదు, చాలా రష్గా అయితే లేదు, ఫ్రీగా ఉంది. ఇక్కడి నుంచి ప్రదక్షిణ స్టార్ట్ అవుతాం అనమాట. ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతూ మీకు వీడియో తీస్తున్నాను నేను. సో గైస్, మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూసి అలా వదిలేస్తున్నారు, లైక్ చేయట్లేదు. మీరు చూసిన వాళ్ళందరూ లైక్ చేస్తే కనుక నాకు వీడియో అనేది మరింత ముందుకు వెళ్తుంది, ఇంకొంతమందికి షేర్ అవుతుంది, తర్వాత ఎవరికైనా యూజ్ అవుతుంది. సో ప్లీజ్ మన ఛానల్లో అంతా కూడా ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానీ ఏదైనా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోసే ఉంటూ ఉంటాయి మన ఛానల్లో. సో ఏది యూజ్ఫుల్ లేకుండా నేను వీడియో అనేది పోస్ట్ చేయను నేను అసలు. సో ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేసి లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. వాడపల్లిలో 4th week అనమాట మాకు ఇది. సో మేము 4th వీక్ని ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. స్టార్ట్ చేసి ఇంక వెళ్తున్నాము. మధ్యలో బ్రేక్ రాకూడదని చాలామంది అంటారు, కొంతమంది అంటున్నారు ఒకవేళ బ్రేక్ వస్తే మళ్ళీ మొదల నుంచి చేస్తున్నారట. అలా అవసరం లేదండి అసలు. నేను పూర్తిగా అందరినీ కనుక్కునే చెప్తున్నాను నేను ఇక్కడ. బ్రేక్ వచ్చినా సరే ఏం పర్వాలేదు, మనం అక్కడి నుంచి కంటిన్యూ చేయొచ్చు. అంటే 4 వీక్స్ అయిన తర్వాత ఒక మన ఉమెన్స్కునే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇలాంటి పీరియాడిక్ ప్రాబ్లమ్స్లో అలాంటప్పుడు మనం బ్రేక్ వచ్చినా సరే మనకేం ఇబ్బంది లేదు, మళ్ళీ దాని నుంచి మనం కంటిన్యూ చేయొచ్చు అనమాట. సో 4th week అయిపోతుంది, మాది బ్రేక్ రాకుండా 4th week అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకా కంటిన్యూ చేయాలి, 7 వీక్స్ వరకు కంటిన్యూ చేయాలి కదా. ఇంక ఈరోజు అయితే రెస్ట్ లేదు, చాలా కూల్గా ఉంది వాతావరణం. మేమైతే మా ఆఫ్టర్నూనే బయలుదేరి వస్తాం. మా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, అప్పుడు కొంచెం రెస్ట్ తగ్గుతుంది అనమాట. మార్నింగ్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, అసలు ఎంత విపరీతమైన రష్ ఉంటుంది. ఇక్కడ అన్ని రకాల వసతులు ఉన్నాయి, ఫుడ్ ఉంది ఇక్కడ, తర్వాత ప్రసాదాలు ఇస్తున్నారు, మంచినీళ్ళు ఇస్తున్నారు, తర్వాత వాష్రూమ్స్ కానీ వాటర్ కన్వీనియంట్ కానీ అంతా కూడా చాలా బాగుంది. వసతులన్నీ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు ఇక్కడ. తర్వాత మధ్యాహ్నం భోజనానికి లేని వాళ్ళకి సాయంత్రం ప్రసాదం, పులిహోర ప్రసాదం కూడా పెడుతుంటారనమాట. ఇక్కడ పెద్దవాళ్ళు ప్రదక్షిణ మనకి ఇక్కడ కంప్లీట్గా 7 ప్రదక్షిణలు చేయాలి కదండి. 7 ప్రదక్షిణలు కంప్లీట్ అయ్యేటప్పటికి 45 మినిట్స్ పడుతుందన్నమాట. సో చాలా పెద్దవాళ్ళు అనుకోండి అసలు చేయలేరు, నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు తిరగలేరు కదా. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే లోపల హుండీ ఉంటుందన్నమాట. హుండీ చుట్టూ 7 ప్రదక్షిణలు చేసి కాయిన్స్ వేసేయచ్చు. ఆ ఆప్షన్ కూడా ఉంది ఇక్కడ. అంటే బాగా ఇంకా హెల్త్ పరంగా బాగోకపోయినా ఏదైనా బాగా పెద్దవాళ్ళు అయితే కనుక లోపల హుండీ చుట్టూ తిరిగేసి కాయిన్స్ వేయచ్చు అనమాట. మా ప్రదక్షిణ అయిపోయింది, చాలా ఫ్రీగా ఉంది దర్శనానికి. క్యూ లైన్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయన్నమాట. ఫ్రీ దర్శనానికి వచ్చేసాము. ఇంకా మేము వచ్చేసేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము. దర్శనం చేసేసుకుని అక్కడ కొన్ని కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి, అవన్నీ కూడా పెట్టాను వీడియోలో. ఎండ్ వరకు చూసి లైక్ చేయండి తప్పకుండా.
ఏమో మజాలు కనిపించలేదు అలా.
వేయించుకో.
పెట్టు యూట్యూబ్లో.
అందుకని తీస్తున్నాను.
మరి బాగా
ఆ? అయిపోయిందండి, చాలా బాగా జరిగింది దర్శనం. అది చాలా ఫ్రీగా ఉంది దర్శనం అయింది. తర్వాత లడ్డు కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. పులిహోర వచ్చేసి ఆవు పెట్టిన పులిహోర సాయంత్రం ప్రసాదంగా అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఆవు పెట్టిన పులిహోర నివేదన చేస్తారు కదా స్వామివారికి, అసలు ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా అండి. అసలు ఇక్కడ పులిహోర అసలు చాలా బాగుందన్నమాట. తర్వాత పులిహోర ఎంతైనా దేవుడి ప్రసాదం కదా, మనకు అలాగే అనిపిస్తుంది. తర్వాత లడ్డు వచ్చేసి చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. సో అదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Take care, bye.